Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఇక మహిళల ఖాతాలలో పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. దీనికి సంబంధించి కేబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. ఇక ఈ ఒక్క పని చేస్తేనే మహిళల యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అనేది కూడా మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున మహిళల ఖాతాలలో జమ చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, ఈ డబ్బులు అనేది కూడా చెక్కుల రూపంలో కూడా పంపిణీ చేస్తామని, మొదటగా ఎవరైతే అర్హత ఉండి ఎన్నికల కోడ్ ఉన్నందున ఇంత క్రిందటి ప్రభుత్వంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు పెండింగ్ ఉన్నటువంటి పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మహిళల యొక్క ఖాతాలలో జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఎవరైతే మహిళలు వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తారు. దీనికి సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. ఇక అందరితో చర్చలు జరిపి మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కడుగు ముందుగా వేసింది. ఇక ఎంతగానో ఆచి చూస్తున్నటువంటి ఈ యొక్క చేయూతకు సంబంధించి డబ్బులైతే మహిళల యొక్క ఖాతాలలో జమ అవుతున్నందుకు మహిళలందరూ కూడా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్.